లౌకికం గురించి యోచించు పంధాయే కుమార్గం. 24 గంటలు లౌకికం ఏదో తగలాడిపోతోంది. అర్థమైందా? గురు ఇందాక చెప్పానే పరమానంద దీక్షలు, గురువు గారు మన కొంప మన కొంప మన కొంప అన్నట్టుగా ఇక్కడ లౌకికం. గురువుగారిని తిడుతున్నారు, కొట్టడానికి వస్తున్నారు, చేస్తున్నారు, మనకెందుకు వచ్చింది, వెళ్ళిపో. లౌకికం. ఎందుకని? ఏ పొద్దున గురువుగారు వెనకాల నుంచుంటే వాళ్ళు నన్నేం కొడతారు, నా ఇంటి మీదకి ఏం వస్తారు, మనం ఎందుకు వచ్చింది ఇన్వాల్వ్ అవ్వాలా, మనకు అనవసరం. అంటే నువ్వు చూస్తే అధర్మం జరుగుతున్నా నువ్వు పట్టించుకోవు. అది నడుస్తుందా లేదా తండ్రి? మీరు చూశారు కదా మొన్న మధ్య ఎవరో ఇద్దరు లాయర్ హస్బెండ్ అండ్ వైఫ్ని బస్సులోంచి లాగి చంపేశారు. రెండు బస్సులు జనం దిగారు, ఆగిపోయి అందరూ సెల్ఫీలు తీసుకుంటున్నారు తప్ప ఒక రెండు రాళ్ళు తీసుకుని వాళ్ళిద్దరు కొట్టలేకపోయారు, మర్డర్ చేసేవాడిని. అంటే మనకు సామాజిక స్పృహ ఉన్నదా? నేను అడిగేది అది. ఇద్దరూ మర్డర్ చేస్తుంది, ఏమయ్యా ఆ సైడ్కి రోడ్డు సైడ్కి ఉన్న నాలుగు రాళ్ళు తీసి నలుగురు రాయి కొడితే ఏదో ఒక రాయి తగిలితే అయిపోతారు కదా వాడు. ఆ జ్ఞానం లేదా? చూస్తాం, అన్నీ చూసి ఊరుకోవటమే. ఎందుకనే నాది కాదు, నా స్వార్థం ఎఫెక్ట్ అవ్వకుండా ఉండాలి, నాకు చెడ్డ పేరు రాకూడదు. నేను రేపు కోర్టుకు తిరగాలంటే నేను సాక్ష్యం చెప్పడానికి వెళ్ళాలి, అప్పుడు నన్ను ఏం నరికేస్తారో తెలియదు. నువ్వు ఇంత చేసి మంచిగా చూసి నేను చూశానని చెప్పడానికి వెళ్తే మధ్యలో నిన్ను నరికేస్తారు. సో ఇవి సంగతి. లౌకికం గురించి యోచించే పంధ కుమార్గం అంటే తప్పు మార్గము, కుమార్గం అంటే కుచితమైంది, తప్పు అయిన మార్గం. ఓకేనన్నా? తర్వాత సత్వగుణ సమృద్ధియే స్వర్గం. అంటే సత్వగుణం మనకి తెలియని విషయం అది. సత్వగుణం మనకు తెలుసా? తెలియదు కదా. సత్వగుణం అంటే ఏమిటంటే ఎల్లప్పుడూ మనం మన మంచితో పాటుగా అవతల వాడి మంచి కూడా కాంక్షించడం సత్వగుణం. అర్థమైందా? దాని ఊరికే ఉదాహరణ చెప్తా. ఇప్పుడు నువ్వు ఉన్నావు, అన్నం తింటున్నావు, నీ కొడుకు సొంత కొడుకు వచ్చాడు, వెంటనే సత్వగుణం వచ్చేస్తుంది, వాడికి కూడా అన్నం పెడతావు. అదే రహస్య పిల్ల వచ్చింది, పోయి మీ అమ్మ దగ్గర అన్నం తిన్నాడు. ఏ ఆ అన్నం నువ్వు ఎందుకు పెట్టకూడదు? ఉదాహరణకు చెప్తున్నా, జరుగుతోందా జరగదా? అంటే దాని బిడ్డ అదే పెట్టుకోవాలి. ఆ తల్లితనం మాతృత్వం నువ్వు చూపించకూడదా? ఇది సత్వగుణం. నేను ఉదాహరణకు చెప్తున్నాను బేటా. సత్యజయం మనం. అది పో మీ అమ్మ దగ్గర పెట్టు తిని.
ఓకే, తర్వాత సత్వగుణ సమృద్ధియే స్వర్గం. అంటే నువ్వు ఎప్పుడైతే ఇతరుల సంక్షేమం గురించి ఆలోచిస్తూ ఎవరి పక్కవాడికి అన్యాయం చెయ్యకుండా ఆలోచిస్తున్నావో నీ జీవితం స్వర్గతుల్యం. బయట ఎక్కడికో పైకి వెళ్ళక్కర్లా, యోగా యజ్ఞాలు చేసి ఇక్కడే స్వర్గంలాగా ఉండొచ్చు. నీకు ఆ ఆత్మ సంతృప్తే నాన్న. ఓ పిల్లాడు వచ్చాడు, లేకపోతే ఓ మనిషి వచ్చాడు, ఒక జబ్బు వచ్చింది, మందు వేసాం, వాడికి సాయం జరిగింది, అది సంతృప్తి కాదా? దానిలో డబ్బు రాకపోవచ్చు, ఖచ్చితంగా ఆత్మ సంతృప్తి ఉంటుంది. సేవ చేశాను నేను, అర్థమైందా? అదే. తర్వాత తమో గుణ వృద్ధియే నరకం. ఏయ్ నేమనుకున్నావు, నన్నంటావా, నీ ఆశ్రమం ఊపిస్తా, అది చేపిస్తా, ఇది చేపిస్తా అంటాం, అది తమో గుణ వృద్ధి. అర్థమైందా? ఇంతకన్నా ఎక్కువ చెప్పనులే, మనకే తమో గుణం అసలు ఉండేదే మనం దాంట్లో కదా, అందుకని అది మనం ప్రత్యేకంగా అనుకోవడం అనవసరం, వద్దు. తర్వాత నిజమైన బంధువు గురుదేవుడు. ఇది లేనిపోని అబద్ధం మాట చెప్పాడు రా, చాలా తప్పుడు మాట చెప్పాడు ఇక్కడ.
ప్రథమ శత్రువు ప్రథమ శత్రువు గురువు.
అది నిజమైన బంధువు అంటున్నాడు, నిజమైన శత్రువు గురుదేవుడు. తర్వాత ఆ గురువుకు జగద్గురువును నేను. సో కాబట్టి ఆ జగద్గురు పరమాత్మకి ప్రతినిధిగా ఉన్నవాడు ఇక్కడ గురువు. నీవు కూడా పరమాత్మ ప్రతినిధివే నిజానికి. అయితే ఆ నిజాన్ని తెలియపరిచేవాడు ఈ గురువు. అర్థమైందా? కాబట్టి వీడిని నీకు బంధువు కాక శత్రువు ఎట్లా అవుతాడు? కానీ మీ కోపం అంతా ఎవరి మీద వస్తుంది అక్క? తెల్లారు లేస్తే ఎవరి మీద వస్తుంది? అన్నీ మాట్లాడతాం, అబ్బో హే హే హో నవ్వడం ఏ చేయడం అన్నీ జరుగుతాయి. కానీ కోపం ఎవడి మీద ఉంది? నీకు నిజం చెప్పేవాడి మీద కోపం, అంతే, that's all. తర్వాత సో అటువంటి గురువులకి నేను గురువునని చెప్తున్నాడు ఆయన. ఆడెక్కడున్నాడు? ఇక్కడే ఉన్నాడు. మొన్న ఒకరోజు చెప్పాను, చాలా చక్కగా వచ్చింది, నాకు ఇప్పటికీ సంతోషం అది. మొన్న చెప్పానే మీకు, పరమకారణం నుంచి మనం మూలక మహాకారణం నుంచి మనం వచ్చామని. అది that is the analysis. అది నీకు ఎక్కడ పుస్తకాల్లో దొరకదు, రాసిస్తాను నేను. ఇది చెప్పబడింది ఎవరు? ఆ జగద్గురువు చెప్పబడింది. జగద్గురువు నా గురువుకి చెప్తే నా గురువు నాకు చెప్పాడు. ఈ చైన్ ఇట్లా వస్తూ ఉంటుంది. నువ్వు తోవలో ఉంటే, సరళ మార్గంలో ఉంటే ఇవి దొరుకుతాయి. సరళ మార్గంలో ఉండకపోతే ఇందాక ఒక చోటు చూశాను. ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి శాస్త్రజ్ఞులు ఇప్పుడు కనుక్కున్న రహస్యం ఏంటంటే, కేదార్నాథ్ దగ్గర నుంచి మన తెలంగాణలో ఉన్న కాళేశ్వరం వరకు కూడా ఇవన్నీ ఒక సరళ రేఖలో ఉన్నాయట. 5 చోట్ల కాళహస్తి ఇవి.
ఎలా వీళ్ళు కట్టగలిగారు ఈ 5 చోట్ల? ఏం యంత్రాలు లేవు, మిషన్ లేవు, ఏమీ లేవు, అన్నీ ఒక సరళ రేఖలో ఉన్నాయి. ఈ 5 కూడా నీ శరీరంలో లెక్కేసుకుంటే 5 నాడీ కేంద్రాలని పైకి తీసుకెళ్ళేది. ఎవడు చెప్తాడు ఇవి? ఎవరు తెలుస్తుంది? ఇప్పుడు సైన్స్ ప్రకారం కనుక్కున్నారు ఎన్ని ఒక సరళ రేఖలో ఉన్నాయని. ఇప్పుడు నిన్ను సరళ రేఖలో నువ్వు కూర్చోబెడుతున్నాం కదా మేము యోగంలో, 5 నాడీ కేంద్రాలు దాటడానికి. ఆ స్పృహ ఏమన్నా ఉందా? 24 గంటలు ఎప్పుడు దొరుకుతా అవకాశం దొరుకుతా గురువుని తిడదామని చూస్తున్నారు. చెవిటివాడు ముందు శంఖం మోతడం ఎంత ఇదో అదే జరుగుతోంది ఇక్కడ. ఇక్కడ కాదు, మొత్తం ప్రపంచంలో. ఇవాళ అది చూస్తే నాకు చాలా వండర్ అనిపించింది. Yes, that is correct. వాళ్ళు ఎంత మానసికంగా అభివృద్ధితో ఒక లైన్ గీశారు పైన కేదార్నాథ్ నుంచి కిందకండి. మన కాళేశ్వరం ఉంది, నాకు చాలా సంతోషం అనిపించింది. శ్రీకాళహస్తి ఉంది. పంచతత్వాలు ఇవి కూడా అన్నీ, ఒకటి అగ్ని, ఒకటి జలము, ఒకటి వాయువు, ఇట్లా వీటి కింద. తర్వాత అన్నీ కూడా ఒక సరళ రేఖ. చూడు, నీలో 5 ఉన్నాయి, ఈ 5టిని కలిపి నేను పైకి తోయడానికి ప్రయత్నం చేస్తున్నాను యోగంలో. పంచభూతాత్మకం అయిందే కదా కుండలిని శక్తి, దాన్ని పైకి లాగడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎవరికి అర్థమవుతుంది ఇది చెప్తే? 24 గంటలు మొహం మార్చుకోవటం, అటు వెళ్ళిపోవటం, మొహం మార్చుకోవటం, ఇటు వెళ్ళిపోవటం. ఎందుకంటే మనస్సుకి మీరు ఏనాడు ఒక సజావైనటువంటి ఆలోచన దానికి అలవాటు చేయట్లేదు. అందువలన ఈ దురదృష్టం జరుగుతుంది. ఒక వదిలేద్దాం, వదిలే.